హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరైతే నాగార్జున. మా ఊరు నేరేడుచర్ల, హుజూర్నగర్ నియోజకవర్గం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ. నేను ఒక స్కూల్ బస్ డ్రైవర్ని. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, కొంచెం నా ఛానల్ అనేది 3K దగ్గరికి వచ్చిందనమాట. మీరు ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా 3K కావాలని మిమ్మల్ని రిక్వెస్ట్గా నేనైతే అడుగుతున్నాను. మీ సపోర్ట్తో నేను కొంచెం ఛానల్ని ముందుకు తీసుకోపోదా అని అనుకుంటున్నాను. 3K అంటే ఇంకొక 3K దగ్గరకు ఉంది. మీ సపోర్ట్ వల్ల లైక్, కామెంట్ అవి నేను లైవ్ పెడుతుంటాను. డైలీ ఉదయం 9:30కి నా లైవ్ ఉంటుంది. అంటే నేను స్కూల్ బస్ డ్రైవర్ని కాబట్టి 8ంటికి స్కూల్ బస్సు స్టార్ట్ అయ్యిద్ది, 9:30కి స్కూల్ అయిపోద్ది. 9ంటికల్లా ఉదయం టిఫిన్ చేసి ఖాళీగా ఒక గంట సేపు ఉంటానన్నమాట. ఆ గంటలో ఉదయం 9:30కి నా లైవ్ టైము ఉంటుంది. 9:30 తర్వాత ఒక గంట సేపు మీతో మాట్లాడతాను. లైవ్ పెట్టాక, లైవ్ అయిపోయిన తర్వాత నాకు లోకల్ ఆటో ఉంటుంది, మళ్ళీ అది తోలటానికి వెళ్తాను. అది తోలటానికి వెళ్ళినాక మళ్ళీ వస్తాను. సాయంత్రం మళ్ళీ స్కూల్ బస్ తీస్తాను యథావిధిగా. మళ్ళీ సాయంత్రం 5:30కి ఆటో తీసి మళ్ళీ మిర్యాలగూడెం పోయి నైట్ పోయి వస్తుంటాను. 9ంటికల్లా అయిపోద్ది. ఒకవేళ నేను ఎటు పోలేకపోతే ఛానల్ ఉన్న వాళ్ళకి అందరికీ వెళ్ళి నేను మంచిగా పోయి సపోర్ట్ చేసి వస్తుంటాను. అంతా మంచిగా కామెంట్ చేస్తాను, పలకరిస్తాను, మాట్లాడతాను. వచ్చినాక మళ్ళీ ఎవరైనా ఆ టైంలో నైట్ కానీ ఎవరైనా, నేను నా కారు కూడా తోలొస్తుంది. ఆ టైంలో స్కూల్ ఉండదు కాబట్టి నైట్ 9 కానీ 8 కానీ ఆ టైంలో స్కూల్ ఉండదు కాబట్టి హైదరాబాద్ ఎవరైనా కారు పోయి రావంటే నైట్ నైట్ హైదరాబాద్ కారుకు కూడా పోయి వస్తాను. టెంపరీగా డ్రైవర్కి పోయి వస్తాను. ఆదివారం అయితే కంపల్సరీగా అయితే ఆదివారం కారుకు కూడా పోతాను. ఏ వెహికల్ అయినా సరే నేను వెహికల్ తోలుతాను. నాకు హెవీ లైసెన్స్ ఉంటుంది. అందుకనే నేను చెప్తున్నాను, ఈ ఛానల్ అనేది మీతో మేము ఇప్పటిదాకా వచ్చి సపోర్ట్ చేసిన కాబట్టి ఇంకా కొంచెం 3K దగ్గరకు ఉంది, సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ వీడియో అందుకనే మీకు చూపెడతానని స్మాల్ వీడియో ఒకటైతే నేనైతే చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఫాలోయింగ్ అయినా, నా ఫ్రెండ్స్ అయినా, నా బంధుమిత్రులైనా ఎవరైనా సరే కొంచెం నా ఛానల్ రిక్వెస్ట్ అడుగుతున్నాను, కొంచెం చూసి నేను లైవ్ పెట్టేటప్పుడు వచ్చి ఒక లైక్ ఇవ్వండి, ఒక ఆదరణ కాండి. అదే నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇలాంటి వీడియోస్ చూడటానికి మా ఛానల్ ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఇంతవరకు టైం ఇచ్చినందుకు సెలవు. బాయ్.